Hello, friend.
Hello అందరికీ. నేను ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక వీడియో చూశానమాట. దానిలో అచ్చం అమ్మవారు కదులుతూ ఉందన్నమాట. మనలాగా ఎక్స్ప్రెషన్స్ పెడుతూ అలా కదులుతూ ఉంది. ఎలా ఇలాగ అమ్మవారు కదులుతుందని అప్పుడు నేను ఆశ్చర్యపోయి చూశాను. తర్వాత నాకు అర్థమైంది, ఓహో మనల్నే మనుషుల్నే అమ్మవారిలాగా ఇలాగ తయారు చేస్తారా అని. మీరు చూడండి ఎంత చక్కగా ఉందో అసలు, అచ్చం అమ్మవారిలాగే ఉంది కదా. అదిగోండి ఆ హారతి ఇవ్వడం కానీ అచ్చం అమ్మవారిలాగే ఉంది అసలు. ఆ ఎక్స్ప్రెషన్స్ అయితేనేమి నాకైతే ఒళ్ళు పులకరించిందండి. అందుకనే ఇప్పుడు అర్థమైంది, ఓహో అప్పుడు ఆ వీడియో ఎలా వచ్చింది అనేది నాకు ఇప్పుడు అర్థమైంది. చూడండి అచ్చం అమ్మవారి ముఖ కవళికలు, అమ్మవారి లాగే హావభావాలు ఎంత చక్కగా ఉందో కదా. అందుకనే అప్పుడు నాకు ఆశ్చర్యంగా అనిపించేది, ఇప్పుడు నాకు అర్థమయ్యి నేను మీకు కూడా చెప్దామనేసి, తెలిసే ఉంటుంది చాలామందికి, బట్ చెప్దామని నా ఫస్ట్ కొంచెం వీడియో ఇది, సో అందుకని అనమాట. బాగుంది కదా, చాలా చక్కగా ఉంది కదా. Thank you all.